అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం దీపావళి కానుకగా రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు, మహిళలకు మరియు రైతులకు ఈ రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మహిళలకు ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు వేయబోతున్నారు, మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు మేలు జరుగుతుంది, ఏ మహిళలకు మేలు జరుగుతుంది, మరి ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఆల్రెడీ అప్లై చేసుకున్నటువంటి వారికి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా డబ్బులు పడతాయి, రైతులు ఏం చేయాలి, మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వెళ్తూ ఉంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైందనమాట. మరి ఈ రెండు పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ప్రతి ఒక్క అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగానే మీకు అందిస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తవారు కానీ పాతవారు కానీ. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా ఏపీ ప్రభుత్వం రైతులు మరియు మహిళలకు రెండు కొత్త పథకాలనైతే అమలు చేయబోతోంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి 47 లక్షల మందికి రైతులకు అందించడం జరిగింది. మరి ఈ దీపావళి కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే ఏదైతే మనకు 48 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత 7,000 రూపాయలను వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండవ విడత 7,000 రూపాయలు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాలి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి ఎదురుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి, అంటే now your status అని చెప్పి క్లిక్ చేయండి. Now your status పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. అంటే మీది ఏ జిల్లా, ఏ మండలం, రైతు పేరేంటి అనే వివరాలన్నీ కూడా విడుదలవుతాయి. ఆ వివరాలలో రిమార్క్స్లో మనకు ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ 7,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రెండో విడతను ఈ దీపావళి కానుకగా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ఖచ్చితంగా జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు వెబ్ల్యాండ్లో ఉన్నటువంటి వివరాల ప్రకారం మీ డేటా అనేది తనిఖీ చేస్తూ ఉంటుంది. మీరు నిజంగానే రైతులా కాదా, మీకు నిజంగా భూమి ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం తనిఖీ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ మనం కొన్ని పనులు కూడా చేసుకోవాలి. అవి ఉంటేనే ఇక్కడ మనం రైతులుగా పరిగణించబడతాం. ఆన్లైన్లో మన వివరాలు కనిపిస్తాయి. అవి ఎలా చెక్ చేసుకోవాలి? ముందుగా ప్రభుత్వం ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటుంది ఈ క్రాఫ్ చేసుకోమని చెప్పేసి. మరి ఈ క్రాఫ్ చాలామంది రైతులు ఇప్పటికే చేసుకున్నారు. ఈ క్రాఫ్కి సంబంధించి కూడా ప్రభుత్వం గత నెల 30 వరకు సమయం ఇస్తే మళ్ళీ కూడా చాలామంది రైతులు చేసుకోలేదని చెప్పేసి ఈ క్రాఫ్ డేటాను మళ్ళీ కూడా పొడిగించడం జరిగింది. ఈ క్రాఫ్ నమోదును మళ్ళీ కూడా పొడిగించడం జరిగింది. ఈ నెల 25 లోపు ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు ఈ క్రాఫ్ అనేది చేసుకోండి. ఈ క్రాఫ్ చేసుకుంటేనే ఈ క్రాఫ్ వివరాలతో కూడా ప్రభుత్వం పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది, రెండో విడత డబ్బులు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈ క్రాఫ్ట్ చేసుకోండి. ఈ క్రాఫ్ట్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఈకేవైసీ కూడా ఇప్పటికే చాలామంది చేసుకోవడం జరిగింది. దయచేసి వెంటనే కూడా ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీరు ఈకేవైసీ ఎలా చేసుకోవాలనే దాని గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఈకేవైసీ పూర్తి చేసేయండి. అలాగే ఎన్పిసిఐ కూడా, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను చాలా వీడియోస్లో మీకు నేను చెప్పాను. దాని ప్రకారం కూడా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోవచ్చు. అలాగే అర్హుల జాబితాలో నేను చెప్పినట్లు annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పిఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీ యొక్క రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు అనేది మీరు ఎంటర్ చేయాలి. మీ గ్రామం పేరు ఎంటర్ చేస్తే అక్కడ ఒక లిస్ట్ అనేది వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. అందులో కనుక మీ పేరు ఉంది అనుకోండి, అన్నదాత సుఖీభవ లిస్ట్లోనూ పేరుంది, పిఎం కిసాన్ లిస్ట్లోనూ పేరుంది అనుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు వస్తాయి సంవత్సరానికి పిఎం కిసాన్ కింద. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు వస్తాయి. ఇట్లా 20,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. దీపావళి కానుకగా ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి 7,000 రూపాయలు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇది మొట్టమొదటిగా దీపావళి కానుకగా ఏపీలో ఉన్నటువంటి రైతులకు అమలయ్యేటువంటి పథకము. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అమలయ్యేటువంటి పథకం అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలు, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. మనకు ఈ యొక్క దీపావళి తర్వాత మనకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు ఈ పథకానికి సంబంధించి. ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. అంటే ప్రతి నెల కూడా ఇస్తామన్నారు. కానీ సంవత్సరానికి ఒకసారి 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు, ఇద్దరు ముగ్గురు ఉంటే కూడా ఎవరు. అలాగే చాలామంది అడిగారు, పెళ్ళి అయినా అవ్వకపోయినా ఇస్తారని అడిగారు. పెళ్ళి అయినటువంటి మహిళలకు మాత్రమే ఇస్తారు, పెళ్లి కానటువంటి మహిళలకు ఇవ్వరు. దాంతోపాటుగా మనకు పెన్షన్ తీసుకునేటువంటి వారికి పథకం రాదు. అలాగే అంగన్వాడీ ఉద్యోగం మరియు ఆశా ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి మీరు అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే 6 రకాల ప్రాబ్లమ్స్, ఎవరికైతే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో, ఎవరికైతే కారు ఉందో, ఎవరికైతే మనకు మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉందో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, ఎవరైతే మనకు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో, ఎవరైతే పట్టణాల్లో 1000 చదరపడుగుల స్థలం కలిగి ఉన్నారో మిమ్మల్ని అందరినీ కూడా పక్కన పెట్టేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మీకు ఎవరికి కూడా డబ్బులు అయితే రావు ఈ పథకం ద్వారా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account, అలాగే ration card, eKYC, Aadhaar card ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఆధార్ అప్డేట్ ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుంటే, అలాగే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి కసరత్తులు అయితే ప్రారంభమయ్యాయి. కాబట్టి మహిళలకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి ముందుగా. తర్వాత ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇటీవల చాలామందికి డౌట్ వచ్చింది, మహిళలకు కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు వేస్తారంట అని అడిగారు. అలాగే డ్వాక్రాలో ఉంటేనే ఈ డబ్బులు వేస్తారంట అని మరికొంతమంది అడిగారు. అలాగే పెళ్ళైతేనే ఇస్తారంట అని చెప్పి మరికొంతమంది అడిగారు. ఇట్లా అనేక రకాల డౌట్స్ ఉన్నాయి మహిళలకు. డ్వాక్రాలో ఉన్నా లేకపోయినా కూడా మీరు రేషన్ కార్డులో ఉంటే చాలు, మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. దాంతోపాటుగా పెళ్ళి అయిన వారికే ఇస్తారు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, అమ్మ కూతుర్లు ఉంటారు, వాళ్ళకి ఎవరికో అమ్మకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇట్లా అనేక రకాలుగా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. పెన్షన్ తీసుకునే వారికి మాత్రం ఇవ్వరు, ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా పెన్షన్ రూపంలో వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళా పెన్షన్ కానీ మనకు 4,000 రూపాయలు వస్తూ ఉంటుంది. ఇక వికలాంగుల నాలాంటి వికలాంగుల పెన్షన్ తీసుకునే వారికి అయితే 6,000 రూపాయలు వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఈ యొక్క పెన్షన్ తీసుకునే వారికి ఈ పథకం రాదనమాట. మరి ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. రెడీగా ఉండండి మహిళలంతా కూడా, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా అమలయ్యేటువంటి రైతులకు మరియు మహిళలకు సంబంధించినటువంటి రెండు పథకాలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.